Kaloji కాక నువ్వు పడ్డ భాష గొడవకు గులాబీ కలం బతుకు గోస. కాక నిన్ను యాది చేసుకుంటూ ఇవే నా గులాబీ నందనాలు. గులాబీ కవిత్వం శీర్షిక kaloji భాష గొడవ గులాబీ బతుకు గోస. ఏ భాష నాదో ఏ వేషము నాదో ఎరకలేకున్నదే kaloji కాక, ఈ భాష ఈ వేషం ఎవరి కోసమో సమజైతలేదే పాలుపోక. మాండలిక యాసన్నారు వాడుక భాషన్నారు, యాస మారేదాకా ఆగమాగం చేసినారే, ఏ యాసైనా భాష తెలుగే కదా అనుకున్నా. ఇజ్జత్ కోసం యాస మార్చిన, పరువు కోసం కొత్త వేషమేసిన, కాలంతో కొట్లాటకు భాష పనికిరాదంటిరి, ఆంగ్ల మాట రాక కుల్కలేనంటిరి. నీ మీదొట్టు నేను సకిలిస్తలేనే సిగ్గులేక చెప్తున్న kaloji కాక, ఈ భాష ఈ వేషం ఎవరి కోసమో సమజైతలేదే పాలుపోక. ఏ భాష నాదో ఏ వేషము నాదో ఎరక లేకున్నదే kaloji కాక.